ఎంత వచ్చా నీకు అసలు ముందు? ఏం మంచి అయిపోయింది మా వీడియో ఆపలే.
ఏంటి ఏంది తెలిసిద్ది. Hi hello welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. సో ఈ రోజైతే మా మమ్మీ ఎప్పుడు కామన్ గా బీరకాయతో పాలు పోసి వండిద్ది, బీరకాయ పచ్చని పప్పు వండిద్ది. నాకేమో అవి తిని తిని బోర్ కొట్టేసింది. సో నేనైతే మా శివగామిని అయితే వేరే స్టైల్లో చేయమన్నా, మరి మా శివగామి ఏ స్టైల్లో చేసిద్దో తెలియాలనుకుంటే మా అమ్మ వచ్చేసిద్ది. మారావా
లే
ఇప్పుడు మా అమ్మ ఏం చెప్పిద్దో, అసలు ఏం కర్రీ చేస్తుందో, కానీ బీరకాయ కర్రీ చేస్తుంది, ఏం ప్రాసెస్ తెలియజేసుకుందో నాకైతే తెలియదు. చెప్పు శివగామి.
సరే, ఫస్ట్గా ఏంటనేది రండి రండి.
చూపి.
బీరకాయలు, బీరకాయ ముక్కలు 3 అరకిలో బీరకాయలు ఇవి, 3 టమాటాలు, 4 పచ్చిమిర్చి చీలికలు, పచ్చాని పప్పు ఉడకబెట్టుకునేవి నైట్ నానబెట్టి ఉడకబెట్టా. దీంట్లో కొబ్బరి, అల్లం. అయితే వంట అయితే లేట్ అవుతుంది. మా వారైతే అలిగి కూర్చున్నాడు.
నాన్న ఇప్పుడు అలిగిందేగా, వంట చేసుకుందాం. ఒక కడాయి, మీ దగ్గర కడాయి ఉంటే కడాయి, మా దగ్గర పాత్ర ఉంది కాబట్టి పాత్ర పెట్టేసాం.
తపాలు పెట్టి నూనె పోసా. కొంచెం నూనె ఎక్కువ పెట్టిందిలే. ఇదిగో కొంచెం లవంగాయి, చెక్క లవంగాయి, కొంచెం జీలకర్ర వేసేసా కదా. ఈ మసాలా ముందరే చేసుకోవాలి కూరగాయల కన్నా. ఈ మసాలా ఏం వేసేయాలో చెప్పాలి కదా. కొబ్బరి, అల్లము, చెక్క, లవంగాయి, యాలక్కాయి. కార్తీక మాసం కాబట్టి చిన్నులపాయ లేదు, ధనియాలు కూడా వేసా.
కానీ ఈ కర్రీ మాత్రం మనం నాన్ వెజ్ ఫీలింగ్ లో వచ్చేసి తెలుసా. కానీ కార్తీక మాసం కదా, నాన్ వెజ్ ఫీలింగ్ తెచ్చుకోకూడదు, కానీ నాన్ వెజ్ ఫీలింగే.
ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేస్తున్నాను. ముందర ఇదిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగో కాస్త పసుపు పసుపు, అయ్యో
కాల్చింత కొంచెం ఉప్పు చెప్పు, కొంచెం పసుపు, చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని దాన్ని ఇప్పుడు కలదుకోవాలి.
కొంచెం ఉప్పు వేసుకోవాలి.
ప్రాసెస్ మా మమ్మీ చూపిస్తుంటే నేను చెప్పేస్తున్నా. మా మమ్మీ కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది, టైం అవుతుంది కదా, క్యారేజీ టైం.
ఈ మసాలా కొంచెం పచ్చి వాసన పోయిందాక వేసుకుంటే సరిపోయింది. ఆ తర్వాత 1 బై 1 బై అన్నీ వేసేసుకోవాలి. కొంచెం కలదుపుకుంటా ఉండాలి. నేను చిన్నప్పుడు చాలా చేసేదాన్ని, ఈ మధ్యకాలంలో వదిలేసే ఇవన్నీ చేయట్లేదు.
అందుకే నాకు గుర్తు లేకుండా పోయింది.
ఇవన్నీ లేకుండా కూడా అచ్చము పచ్చని పప్పు బీరకాయతో కూడా ఉండొచ్చు.
అదేగా నేను చెప్పింది, బీరకాయ పచ్చని పప్పు చేసింది, బీరకాయతో పాలు తిన్నా నేను అయ్యే గుర్తున్నాయి నాకు, కూర కర్రీ గుర్తులేదు.
ఇది వెరైటీ కూర.
సో మా మామ అయితే కర్రీ చేస్తున్నారనమాట.
ఈ కొబ్బరి మర్చిపోయి ఏం కొబ్బరి అనుకున్నారు, ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి. ఒక చెప్పేసా.
చెప్పేసి చెప్పేసిందంటండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని చెప్పులు వేసుకోండి.
అలా వేసుకుంటే కూర కొబ్బరి కూర అవుతుంది. ఇప్పుడు వచ్చేసి టమాటాలు వేయాలి.
ఎర్రెర్రని ముక్కల్లో అయితే దాంట్లో వేసేసుకోవాలి.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నాం? కూర వండుతున్నాం.
ఆయనేమో ఆడ అలిగి కూర్చున్నాడు, మీరేమో ఇక్కడ. టైం ఏంటంటే నాకు అర్థం కాదు. 8 అయింది.
అయ్యా మీకు రుచిగా కూర కావాలంటారు, మళ్ళీ 8, 9 నేనేం చేసేది?
ఏంది ఏంటది?
అవ్వాలిగా. కూర వెరైటీ కూర వండుతున్నా చూడు. ఇగో
అన్నయ్య బీరకాయతో చేస్తే తినడు సరిగ్గా, మళ్ళీ మాట్లాడుతున్నాడు వచ్చి.
సరే, ఇగో ఫస్ట్ ఇగో టమాటా, ఇదిగో
నువ్వు ఎక్స్ట్రా చేయవాలి మా దగ్గర.
అన్న
టమాటా ముక్కలే.
టమాటా ముక్కలు వేసేసుకోవాలి.
ఓకే.
ఆగండి, మీ బాగా మర్చిపోతున్నాను, కరివేపాకు అర్థం కూడా మర్చిపోయా.
అంతా అన్నయ్య చేశాడు.
తింటే పిల్లలు ఒకసారి ఉండి బాగా చేస్తే వంటకాలు గుర్తుండు. ఇక కరివేపాకు కొంచెం,
అమరేంద్ర బాహుబలి
సో గైస్ వీళ్ళైతే ఏదో ఏదో కొత్త చేస్తున్నారు, మరి తినాలో లేదో నాకైతే అర్థం కావట్లేదు. సో కాకపోతే ఇక్కడ ఒక టెక్నిక్ ఏంటంటే, సో మా మమ్మీ చేస్తుంది కాబట్టి అది తినచ్చు, మమ్మీ చేస్తుంది తినచ్చు. అదే మా చెల్లి అయితే ఇంచుగా పట్టుకునేవాడిని కాదు, ఇంచుగా పట్టుకునేవాడిని కాదు.
ఏంటి? అమరేంద్ర బాహుబలి చూసుకో.
టమాటా ముక్కలు లావు పోసి సన్నగా ఏమంటే
అయ్యి తర్వాత సన్నగైపోతాయని నాజుగ్గా.
అవకాశం తెలియ రాదు.
అవును మరి ఆడా నువ్వు నేర్పిస్తాను నేర్చుకుంటున్నావు కదా.
సరే కూర ముగ్గుతా ఉండద్ది. ఏంది మీ ఇద్దరు బాగా నా కాడకు వచ్చి కూర చేసుకోలేకుండా
అవును మరి ఎంతసేపు చేసి నాకు అర్థం కాదు.
చెయ్యండి అయ్యా ఏ కొడుకులు.
8, 8:30 కల్లా అయిపోవాలి. క్యాటర్ అయిపోతే బాగుండేది. అప్పుడు ఎప్పుడు దాకా కూర్చుంటే నాకు అర్థం కాదు.
అదిగో 8, 8:30 అయితే ఉట్టి ఉప్పు కారం వేసి కూర వండి సిద్ధం తీసుకుని తినండి.
ఏమన్నా
మీకు అన్ని రుచిగా కావాలి, ఎన్ని చేయాలి మా వల్ల కాదు.
రుచి అదేముంది, అది వెంటనే అయిపోయింది. అదేముంది, 10 నిమిషాలు అయిపోయింది.
కాదు, దోసకాయ కూర చేస్తే తెండు, దోసకాయల చట్నీ చేస్తే అంటుకునిద్ది. మళ్ళీ నీకు నచ్చినట్టు చెయ్యాలి, మళ్ళీ లేదంటే నీకు డబల్ కూరలు చేయాలా?
జనకాయ పచ్చడి అతుక్కునిద్దంట.
చేతి తొక్కునిద్దంట, దోసకాయలో విత్తనాలు ఉంటాయంట.
ఆయన సైకిల్ అట్ట చేసుకుంటాడు ఆడ. అది
అది వీడియో చూసినప్పుడు నువ్వు అలా చెప్పు.
వీడియో చూసినప్పుడు ఓవర్గా చేస్తున్నాడు కదా, ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు అలిగి కూర్చున్నాడు.
నీ అంత ఓవర్ యాక్టింగ్ అయితే కాదులే, నీ అంత ఓవర్ యాక్టింగ్ కాదు.
నాకు యాక్షన్ రాదు అసలు, యాక్టింగ్ రాదు.
అమ్మో వామ్మో,
నాకు యాక్టింగ్ వచ్చా నాకు
అయ్యా ఒకసారి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వయ్యా.
అసలు యాక్టింగ్ రాదు సార్ గ్యాస్, నాకైతే యాక్టింగ్ రాదు. ఇప్పుడు ఓవర్గా చెప్తుందండి.
సరే అన్న.
సో మీరు ఆ పిల్ల మాటలు నమ్మకండి.
అయిపోవచ్చిందా కర్రీ?
అయిపోతుంది. ఇటు ముందు ఇటు తీసే కాస్తమే.
ఏడి మీ కొడుకు పుత్రరత్నం?
ఇదిగో ఎలా ఉన్నాడు గారు, ఎలా ఉన్నాడు గారు.
ఏంటంట కాదు
ఏంది
జరుగు, నువ్వు అమ్మ దగ్గర లఘు.
కాదు మే, అసలు ఏంది ఆ పిల్ల నాకు అర్థం కాదు. ఎంతసేపు చేసాను నాకు నాకు అర్థం కాదు. అంత నీ ఇష్టమైంది.
నా ఇష్టం
టైం ఎంత అవుతుందని నాకు అర్థం కాదు.
అమ్మ, నీకు టేస్ట్ టేస్ట్ చేసి పెట్టాలిగా, టేస్టీ టేస్టీ చేసి పెట్టాలిగా.
నువ్వేం చేస్తావు టేస్ట్ చేసి? అసలు ఆ ముక్కలు ఎంతసేపు కోసావు, టమాటాలు కోసావు, ఎంత అయింది, ఏంది నీ ఇష్టం? అసలు పనితనం వచ్చా నీకు అసలు ముందు? ఏం ఎంతసేపు అయింది మా?
ఏంటి ఏంది
కూర వండుకోవాలి, మీరు ఎదురు పోండి, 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 పోండి,
ఆపు వీడియో ఆపులే.
ఏందయ్యా నువ్వు వండు తెలిసిద్ది. ఏంది వీడియో ఆపేది? సో నేను కావాలని మా అన్నయ్యని అయితే చాలా అంటే చాలా ఇరిటేట్ చేసి పంపించేసా. లేకపోతే ఇక్కడ ఉండి మా అమ్మ దగ్గర ఉండి ఎక్కువ చేస్తున్నాడు.
ఇప్పుడు టమాటాలు మగ్గిపోయినాయి సగం. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి.
పాపం ఎలా ఉండాల్సిన టమాటాలు ఎలా అయిపోయినాయో.
ఇగో మీ దెబ్బకి నాకు కూర దొబ్బేస్తుంది. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు ఇలా వేసేసుకోవాలి.
పచ్చి పచ్చిగా కట్ చేసుకున్న బీరకాయలను అయితే అలా వేసేసుకోవాలి. నిగనిగలాడుతున్న బీరకాయని. ఏం పచ్చిమిర్చి అడబెడుతున్నా?
పచ్చిమిర్చి కూడా తర్వాత అన్నీ ఒకసారి వేయకూడదు.
ఓకే,
అదే
ఇప్పుడు ఇలా దున్నల్లో ఉన్న బీరకాయలు తర్వాత ఎలా అవుతాయి? జిరాఫీ ఇలా అవుతాయి ఏమో, సన్నగా ఉంటాయి. ఏ జంతువు అయితే ఆ జంతువులాగా.
ఇప్పుడు కలదిప్పేసుకున్నాము. ఇప్పుడు కలదిప్పేసేసుకొని కాసేపు మగ్గ పెట్టుకున్నాము. మూత పెట్టేసేద్దాం. ఇగో బీరకాయ తుక్క తుక్క అంటుంది.
తుక్క తుక్కమంటున్న బీరకాయ కూర.
ఇప్పుడు సగం ఉడికింది బీరకాయ. ఇప్పుడు ఏం చేయాలంటే మనం బీరకాయ సాంప ఉడకనేయకూడదు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి
ఓకే
ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్న పచ్చెనపప్పు
ఓకే.
వేసేసుకున్నాం కదా, కలబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే వస్తున్నాను.
మీరు బీరకాయతో ఎటువంటి రకాలు, ఎన్ని రకాల కూరలు చేస్తారు నాకు కమెంట్ చేస్తారా? ఇదైనా కమెంట్ చేయండి. అసలుకి మీకు వీడియో నచ్చట్లేదే ఏంది? అసలు వీడియోలు ఏం చూడట్లేదు సరిగ్గా. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మంచి యూస్ఫుల్ అయ్యే కదా చూపిస్తుంది డైలీ.
ఉప్పు కారం సరే ఉప్పు వేస్తున్నాను.
ఉప్పు కారం కోసమా?
బీరకాయలో ఉప్పు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే బీరకాయ ముక్కలకి ఉప్పు అనేది తొందరగా పట్టేస్తే సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు.
ఓకే.
ఒక చెంచాకు తక్కువ వేసి ఉప్పు.
ఇప్పుడు సముద్రం ఉప్పు కారం కోసమా?
ఉప్పు కారం సరే ఉప్పు వేస్తున్నాను. బీరకాయలో ఉప్పు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే బీరకాయ ముక్కలకి ఉప్పు అనేది తొందరగా పట్టేస్తే సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు.
ఓకే.
ఒక చెంచాకు తక్కువ వేసి ఉప్పు,
ఇప్పుడు సముద్రం నుంచి వచ్చిన రాళ్ళ ఉప్పునైతే ఒక చెంచా వేసేసింది మా అమ్మ.
చెంచా కాదు చెంచాకి తక్కువ వేసాను.
ఓ చెంచా తక్కువ వేసిందంట, సారీ గాయస్, నాదే ఫాల్ట్.
కారం
గుడ్డు కారం వేయొచ్చుగా,
కారం మన టేస్ట్ తగ్గట్టుగా వేసుకుంటామే.
గుడ్డు కారం వేయొచ్చుగా. వాళ్ళు అసలుకి టైం లేట్ అయింది లేట్ అయింది అంటారు కదా, గుడ్డు కారం వేసి పెట్టేస్తే సరిపోయింది కదా.
గొడ్డు కారం వేసుకోవాలి అసలు అక్క మసాలాలో అది అందుబాటులో లేదు నాకు ఇప్పుడు, అందుకే ఇది అందుబాటులో వేసేసాక వస్తున్నా.
ఓకే.
కారం చాలా. మాకు కూర స్పైసీగా ఉండాలి, వీళ్ళకి
ఎస్, స్పైసీ లేకపోతే నచ్చదు, తినబుద్ధి కాదు, సేల్ అవ్వదు ఇంట్లో కూర స్పైసీ లేకపోతే.
కలర్ఫుల్గా కూడా ఉండాలి. అది
ఇప్పుడు ఒక అమ్మాయి రెడీ అయితే ఎంత కలర్ఫుల్గా ఉండిద్దో కూర కూడా అంత కలర్ఫుల్గా ఉండాలి, అంతేనా? నేను చెప్తున్నా.
అదే.
ఏ కలర్ఫుల్ చిలక నువ్వే కలర్ఫుల్ చిలక. వదిలే దర్శకుంటారేమో నా పాటంటే.
కానీ కూర చూసే వాసన కత్తుందో ఉడక ముందర అంతా అవ్వక ముందలే.
నువ్వు ఇందాక స్టార్టింగ్ మసాలా వేసినప్పుడే నాకు
ఇప్పుడు కొంచెం అన్నీ వేసాం కాబట్టి కొంచెం మగ్గనిద్దాం.
ఎప్పుడు తిందాము ఎప్పుడు అయిద్దాము అని వెయిట్ చేస్తున్నా తెలుసా.
కూర అంతా సిమ్లోనే ఉడికించుకోవాలి, హైలో పెట్టకూడదు. ఎప్పుడైనా ఏ కూరైనా సరే సిమ్లో పెడితే మనకి ఆ కూర బాగా మగ్గుతుంది.
ఓకే,
పులుసు రసాలు మటుకు కొంచెం హై కాబట్టి సిమ్లో పెట్టకుండా అవి కొంచెం మరగాలి కాబట్టి లేట్ అవుతుంది.
మనం కూర ఎలా అవ్వాలో అలా చేయాలనుకుంటామా, ఇంట్లో వాళ్ళు హడావిడి చేస్తే వాళ్ళు ఎచ్చి పచ్చిగా చేసి పెట్టాలమా.
అలాగప్పుడు కూర ఇంకా టేస్ట్గా వస్తుంది.
అదేందో మరి ట్రిక్, నిజంగానే హడావుడి చేసినప్పుడు ఎంత రుచిగా వస్తాయో.
చూసావా, తొక్క తొక్క ఉడుకుతుంది. ఇప్పుడు కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఇదిగో ఇప్పుడు కూర అట్లా ఉడుకుతుంది కదా, ఇప్పుడు వాటర్ అనేది పోసుకున్నాం కాసిన పోసుకుంటాం. మరి ఒక్కసారి పోయొద్దు, మనకు కూర గుజ్జుగా ఉండాలి కాబట్టి సరిపోద్ది. బీరకాయ కదా ఊరకు తొందరగానే ఉడికేసిద్ది. అబ్బా దేవే,
నాకు ఇప్పుడు మాటలు రావట్లేదు కానీ తినేటప్పుడు చెప్తా.
ఇదిగో ఈ నీళ్ళు పట్టినాయి నాకు ఇంకా చాలు, ఇంకేం వేసే పని లేదు. కొంచెం లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసి సీక్రెట్ మసాలా. అవును, ముందర చెబుతుంటే మీరు చూస్తలేదు.
నాన్ వెజ్ కానీ non veg vegetarian masala curry.
అది Veg తినే వాళ్ళకి ఇట్లా చేసుకొని తినండి, నాన్ వెజ్ తినంత ఫీలింగ్ ఉండిద్ది.
అవును నిజంగా.
ఇప్పుడైతే అయిపోయింది. దీన్ని సిమ్లో పెట్టి ఉడికించుకుందాము. ఇంకా కూరని ఏ స్థితిలో కట్టేయాలో తర్వాత చూసేద్దాము. సరే, కూర అయితే మనకి ఉడికిపోయింది. ఇదిగో
కూర అయితే స్మెల్ అదిరిపోయింది గాయస్, సూపర్గా ఉంది స్మెల్. మరి
ఇప్పుడు ఏం చేయాలంటే మనం
బీరకాయ కర్రీ
కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసేసి తిప్పేసేసుకుంటామే.
గాయస్ స్మెల్ అయితే మనకి అబ్బా మామూలుగా లేదు, నాన్ వెజ్ టైప్ అయితే ఉంది.
కొబ్బరి ముందరగా ఎందుకు వేసానంటే కొబ్బరి బాగా ఉడికిపోయింది కాబట్టి అరుగుదల అనేది చక్కగా బాగా అయింది. అందుకని కొబ్బరి ముందర స్టార్టింగ్లో కొబ్బరి వేసేసుకున్నాం కదా, కొత్తిమీర వేసాం. నాకు ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. అసలు వెజ్ తినే వాళ్ళకైతే నాన్ వెజ్ అంత ఫీలింగ్ కలిగింది. భలే ఉంది కదా రైస్ కూర.
సూపర్గా ఉంది గాయస్, నిజంగా స్మెల్ అయితే అదిరిపోయింది.
మా అమ్మాయి అయితే అన్నం పెట్టుకొని
ప్యూర్ మసాలా దమ్ లాగా ఉంది.
అవునుడు అన్నం పెట్టుకొని రెడీగా ఉంది. సరే వేసేద్దాం, రెడీగా ఉంది కాబట్టి పట్టుకో.
ఏ ఇచ్చే నువ్వేసేయి నువ్వేసేయి వేసేయి వేసేయి.
ఇవన్నీ వేడి వేడి తినాలి, సరిపోతుంది ఇప్పుడు నీకు.
అమ్మా వేడి వేడిగా అంటే నోరు కాలిపోయింది లోపల.
ఇగో ఇప్పుడు తినేసేసి
గాయస్ కొంచెం వేడి వేడిగా ఉంది, కొంచెం కొంచెం కలుపుకుంటే ఏమనుకోకండి. అది నా
కానియాలి కానియాలి. అయ్యా నువ్వు అప్పు అప్పు అనేది సరిపోతుంది.
ఎంత గట్ట కష్టపడి చల్లార్చుకున్నాను. ఏమి ఓవర్ లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఇగోండి బీరకాయ ముక్క పచ్చని పప్పు సహా తింటున్నా. సూపర్గా ఉంది మా కర్రీ.
దీన్ని చపాతి కూరలో కూడా తినచ్చు.
చపాతీలో కూడా తినచ్చా? అవి అట్లయితే నేను ఈవినింగ్ చపాతీ చేసుకుంటా.
పుల్కాలకి సాయంత్రం పూట చపాతి పుల్కాలు చేసుకుంటాం కదా, పొద్దున పూట సాయంత్రం పూట కానీ అప్పుడు మనం ఇంట్లో దాంట్లో కూడా వేసుకోవచ్చు. మా ఆయన అయితే క్యారేజ్ రెడీగా పెట్టేశాడు కూర కోసము. కూర వేయలేదు ఇంకా ఆయనకి. అదిగో ఇప్పుడు కూర వేయాలి.
గాయస్ ఎటువంటి ఓవర్ లేకుండా న్యాచురల్గా చెప్పేస్తా. కర్రీ అయితే సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వెంటనే వెళ్ళి కర్రీని అయితే మొత్తం తినేసి అవగొట్టేస్తాను.